ఈ యొక్క సమావేశంలో మరి ముఖ్య ఉద్దేశం భవన నిర్మాణ కార్మికులు, మా ఎలక్ట్రికల్ సోదరులు ఎంత వేదన పడుతున్నారంటే, ఒక పక్క ప్రభుత్వం కూడా నిమ్మకు నీరే నెత్తినట్టు ఏదో మాటలు కలబొల్లి మాటలు చెబుతూ కాలక్షేపణ చేస్తుంది తప్ప ఇంతవరకు కూడా మరి కార్మికుడు చనిపోతే కనీసం ఒక్క రూపాయి కూడా చెల్లించలేని దుస్థితిలో ఉన్నది. ఈ మధ్యకాలంలో మరి ఏదైతే వాసంశెట్టి సుభాష్ గారు కార్మిక శాఖ మంత్రివర్యులు వారు కూడా తెలియజేసినారు, అయ్యా ఇప్పటికైనా మేము మాట్లాడుతున్నాం, ఎందువల్లంటే కార్మికులు అనేక బాధలు ఉన్నారు, అనేక వేదనలు పడుతున్నారు, ఒక్కసారి ఆలోచన చెయ్యమని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. అలాగే మరి ఈ రోజున మున్సిపల్ ఆఫీస్ మరి ఏదైతే భవన నిర్మాణ కార్మికులకు గత సంవత్సరం ఫిబ్రవరిలో మెప్మా లోన్లు ఇస్తామని ఒక ఇంటిమేషన్ ఇచ్చి ఏ అయితే రాజమహేంద్రవరంలో యూనియన్స్ అన్నీ ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఆరు నెలల్లో మేము లోన్లు ఇస్తాము అని చెప్పి ఉన్నారు. అయ్యా ఆరు నెలల పోయి పదకొండు నెలలు అయింది. ఇప్పటికెళ్ళి కమిషనర్ గారు, జాయింట్ కమిషనర్ గారిని కావచ్చు, మరి ఇతర అధికారులు కావచ్చు, మెప్మా అధికారులు కావచ్చు, యూనియన్ పరంగా మేము వెళ్ళి కలిస్తే ఒక రిపోర్ట్ ఇచ్చేయండి, మీకు త్వరలో ఇస్తామని. అయ్యా ఆరు నెలల పోయి పదకొండు నెలలైంది, ఈ రోజు వరకు కూడా ఏ విధమైన మాకు ఇవ్వలేదు. దయచేసి ఎప్పటికైనా ఆలోచన చెయ్యండి అని మహాప్రభు అని వేడుకుంటున్నాము. ఎందువల్లంటే మగవాడికి బ్యాంక్ లోన్ ఇవ్వదటండి. అయ్యా ప్రధానమంత్రి మగవాడే, ఒక సీఎం చంద్రబాబు నాయుడు గారు మగవాడే, ఒక ఎంపీ గారు మగవాడే, ఒక ఎమ్మెల్యే గారు మగవాడే, ఒక బ్యాంక్ అధికారి మగవాడే. ఏమి సార్ ఈ చిత్రం? ఒక మెప్మా లోన్ ఇవ్వడానికి భవన నిర్మాణ కార్మికులు మీకు ఏమి అడ్డొచ్చినాయి అని నేను సందర్భంగా మనం చేస్తున్నా. గ్రూపుల కింద చేస్తున్నామే, ఒక యూనియన్ అండర్టేకింగ్ చేస్తున్నామే, ఇప్పటివరకు ఎందుకు ఇవ్వకపోవాలి? ఇది చాలా దుర్మార్గమైన పని అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. తక్షణం మెప్మా లోన్లు వెంటనే రిలీజ్ చేయాలని గౌరవనీయులు నూతన కమిషనర్ గారికి వారికి అభినందనలు తెలియజేస్తూ మరి గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ తరఫున మా యొక్క బాధలను వారు విన్నవించడానికి ఈ సందర్భంగా మనవి చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మరి ఈ రోజున ఈఎస్ఐ సార్, ఈఎస్ఐ సంబంధించి యూనియన్స్ కూడా చాలా చక్కగా ఆర్గనైజేషన్ చేస్తూ మరి ఈఎస్ఐకి ప్రతి నెల కూడా మేము డబ్బులు కడుతూ మరి ఈ రోజున ఈఎస్ఐ సంబంధించి వెళితే ట్యాబ్లెట్స్ లేవంటున్నారు. ఏం సార్ ఇది ఘోరం? ఏమిటి అన్యాయం ఏంటి ఇది? ఎంతకాలం? ఒక నెల కిందట నేను సూపరింటెండెంట్ గారికి కంప్లైంట్ ఇచ్చా, అయ్యా ఈఎస్ఐలో మందులు లేవు, షుగర్కి లేదు, బీపీకి లేదు, మరొకటి లేదు, ఇంకా దేనికంటే మేము చీటీ అట్టుకెళ్ళి మీకు చూపించడానికా?
ఒకసారి దీనిపై దృష్టి పెట్టవలసిందిగా కార్మిక శాఖ మంత్రి వర్యులు వాసంశెట్టి సుభాష్ గారిని నేను ప్రత్యేకంగా మేము మాట్లాడుతున్నాం. ఎందువల్లంటే అయ్యా కార్మిక శాఖ మంత్రివర్యులు ఈ యొక్క భవన నిర్మాణ కార్మికుల బాధల్ని దృష్టిలో పెట్టుకొని ఇమ్మీడియట్లీ యాక్షన్ చేయమని మీ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే మన మిత్రులు పిఎఫ్ పిఎఫ్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వ అధికారులు వచ్చి ఉన్నారు. వారు కూడా సలహాలు తీసుకొని ఈ యొక్క కార్మికులకు ఏ విధంగా ముందుకెళ్లాలనేది అది కూడా మేము చేస్తామని ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం.
ఎందుకంటే ఈఎస్ఐ లాగానే ఈపీఎఫ్ కూడా, యాక్చువల్గా ఈఎస్ఐకి ఈపీఎఫ్కి చిన్న తేడా ఒకటి ఉంది.
ఆగండి, వినపడింది వినపడింది.
ఈపీఎఫ్ ఈపీఎఫ్ అనేది రెండు కూడా సిస్టర్సే. యాక్చువల్గా రెండు కూడా Ministry of Labour, Government of ఇండియాకి సంబంధించిన సంస్థలు. అయితే ఈపీఎఫ్ మొత్తం పూర్తిగా కూడా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది. ఈఎస్ఐ అంటే ఆసుపత్రులు వగైరా నిర్వహణ అంతా కూడా స్టేట్ గవర్నమెంట్ చేస్తుంది. ఒక ఈపీ ఈఎస్ఐ ఆఫీస్ మాత్రం సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఫండింగ్ అదంతా ఇస్తూ ఉంటారు. ఇది దాని యొక్క నేచర్ అన్నమాట. ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో మా యొక్క ఈపీఎఫ్ఓ అనేది కార్మికులకి ఎటువంటి సదుపాయాలు ఇస్తుందంటే, ఈ రోజున పిఎఫ్లో అంటే ఇంతకుముందు సంస్థలు మాకు పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పాటు చేసిన సంస్థ అండి ఇది. ఈ ఈ యొక్క సంస్థలో ముందు పిఎఫ్ అనేది ఎవరికైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎవరికైతే అన్నిటికీ పిఎఫ్లు ఉన్నాయి, పెన్షన్లు ఉన్నాయి, వాళ్ళకి సంబంధించిన మా వ్యక్తులు చనిపోతే వాళ్ళకి ఇన్సూరెన్స్, వాళ్ళకి ఫ్యామిలీకి సెక్యూరిటీ ఉంది, అన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ ప్రైవేటుగా ఉండే వ్యక్తులకి ఎటువంటి సదుపాయాలు లేవన్న దృక్పథంతో ఏర్పాటు చేసిన సంస్థ ఈపీఎఫ్ఓ. అంటే భవిష్యని భవిష్యత్తులో దాచుకుని ఈ వర్కర్లందరూ కూడా ఈ యొక్క సంస్థ నుంచి పన్నెండు వాళ్ళ యొక్క ఎంప్లాయర్ ఏమో పన్నెండు శాతం, వర్కర్ ఏమో ఒక పన్నెండు శాతం, అంటే ఎంప్లాయర్ ఏమో ఇంకొక శాతం ఎక్స్ట్రా, అంటే పన్నెండు పదమూడు శాతం ఆయన వేస్తారు, పన్నెండు శాతం ఎంప్లాయీస్ వేస్తారు, మొత్తం కలిపి పాతిక శాతం. ఒక పదివేల రూపాయలు జీతం సంపాదిస్తే రెండు వేల రూపాయలు వాళ్ళ రెండు వేల ఐదు వందల రూపాయలు మా యొక్క దాంట్లో దాచుకునేవాళ్ళు. ఇది పరిస్థితి. అంటే ఇలా దాచుకున్నందుకు ఏంటి వీళ్ళకి బెనిఫిట్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఇంట్రెస్ట్తో మేము వాళ్ళకి eight point three five point five percent interest వస్తుందండి. అది కూడా వడ్డీ మీద వడ్డీ, చక్ర వడ్డీ. ఎవరూ ఇవ్వరండి ఎక్కడ, ఏ బ్యాంకు కూడా అటువంటి అంత ఏ సంస్థలోనూ ఇవ్వరు. ఇంతకుముందు ఏంటంటే ఫ్యాక్టరీస్కి మాత్రమే వర్తింపజేసేవాళ్ళు. తర్వాత రాను రాను మిగతా ఎస్టాబ్లిష్మెంట్స్ అంటే థియేటర్లని, లేకపోతే పెద్ద పెద్ద స్కూల్స్, కాల్స్, మన స్కూల్స్ అంటే ఇరవై మంది కన్నా ఎక్కువ మంది ఎంప్లాయీస్ ఉన్న వ్యక్తులకు మాత్రమే మేము వర్తింపజేసేవాళ్ళం. ఈ రోజున ఏంటంటే సంఘాలకి కూడా మేము వర్తింప చేయడం అనేది జరిగింది. అంటే ఈ సంఘ అంటే ఏంటంటే మనమంతా కలిసి ఒక సంఘంగా ఏర్పడి ఆ సంఘం నుంచి కనుక ఇలాగా ఈ రెండు షేర్లు కూడా మనమే టేకప్ చేసి కనుక కట్టుకున్నట్లయితే బెనిఫిట్స్ అనేవి వస్తున్నాయి.